హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు మనం శివరాత్రి మహత్యం గురించి విందామండి. పరమేశ్వరుని లీలలు పరమాద్భుతం. సకల చరాచర జీవకోటి ఆ తండ్రికి బిడ్డలే. అది మానవులైనా పశుపక్ష్యాదులైనా ఒకటే. పిల్లలకు ఏం కావాలో ఎప్పుడు కావాలో తల్లికి తెలుసు. పిల్లలకి ఏం చెయ్యాలో ఎప్పుడు చెయ్యాలో తండ్రికి తెలుసు. సకల చరాచర జగత్తుకు తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. పత్రమాత్ర సంతుష్టుడు శివుడు. తెలిసి చేసినా తెలియక చేసినా తన బిడ్డలను కటాక్షించే కరుణాంతరంగుడు శంకరుడు. ఇక్కడ గుహద్రథుడు జింకల జీవితంలో అదే జరగబోతోంది. ఆ రోజు శివరాత్రి మహాపర్వదినం, పరమేశ్వరునికి ప్రీతికరమైన రోజు. ఇలాంటి రోజున గుహద్రథుడు వేటకి అడవికి రావడం, ఏనాడూ జరగనది అతనికి ఒక్క వేట కూడా దొరకకపోవడం ఈశ్వరలీల కాక మరొకటి కాదు. మడుగు వద్ద అతను ఎక్కిన చెట్టు మారేడు చెట్టు. అదే చెట్టు కింద శివలింగం ఉండడం, ఇవేమీ తెలియని వేటగాడు అదే చెట్టు ఎక్కి మాటు వేశాడు. అతనికి తెలియకుండానే ఏమీ దొరకక పస్తు ఉన్నాడు. ఉపవాస ఫలం దక్కింది. అతని చేతి నుండి నీళ్లు క్రింద ఉన్న లింగంపై పడ్డాయి. అభిషేక ఫలం దక్కింది. అతడు కదిలినప్పుడు ఆ చెట్టు నుండి బిల్వపత్రాలు శివలింగంపై పడి బిల్వపూజా ఫలం ప్రాప్తమైంది. అంతేకాక జింకల కోసం కంటి మీద కునుకు లేకుండా ఎదురుచూస్తూనే ఉన్నాడు. శివరాత్రి జాగరణ ఫలం అతని భాగ్యంలో చేరింది. ఇవన్నీ గుహద్రథుడు తనకు తెలియకుండానే చేశాడు. అతని కోసం, కుటుంబం కోసమే చేశాడు. ఇక్కడే మనం తెలుసుకోవాల్సింది ఉంది. అతడు వృత్తిరీత్యా వేటగాడు. దయా జాలి లేకుండా దొరికిన మృగాన్ని వేటాడేవాడు. అటువంటి గుహద్రథుడు మొదటి జింక మాటలను నమ్మి అది ఇంటికి వెళ్ళి రావడానికి ఒప్పుకున్నాడు. మూడు జాములు గడిచేసరికి అతని ప్రవృత్తి మారి మనసు జాలి కరుణను పొందింది. అందుకే మూడు జింకలను వెళ్ళిరమ్మన్నాడు. గుహద్రథుడు ఉన్న మడుగు వద్దకు మగజింక వచ్చింది. నీకిచ్చిన మాట ప్రకారం వచ్చాను, ఆలస్యం అయితే మన్నించు అంది. అతడు చెట్టు దిగి వచ్చాడు. విల్లు బాణం చేత పట్టుకుని నిలబడిపోయాడు. అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అది చూసిన జింక అతని చూస్తున్న వైపుకు చూసింది. తన వైపే వస్తున్న భార్యలు పిల్లలను చూసింది. అవి ఎందుకు వచ్చాయో దానికి అర్థమైంది. దాని కళ్ళు మెరిశాయి. అవన్నీ మగజింక వద్దకు వచ్చి నిలబడ్డాయి. గుహద్రథుని మనసు కరిగిపోయింది. నోరులేని జంతువులు పరోపకారం కోసం, ఇచ్చిన మాట కోసం చిన్నపిల్లలతో సహా కుటుంబమే తనకి బలి కావడానికి వచ్చాయి. మంచి చెడ్డ ఆలోచించే జ్ఞానం ఉన్న నేను అవివేకంతో నా వారిని పోషించుకోవడానికి ప్రాణులను హింసిస్తూ బ్రతుకుతున్నాను. మనిషినై ఎంతకాలం ఎంతో పాపం మూటకట్టుకున్నాను అని కుమిలిపోయాడు. ఆ జింకలను చూసి ఇలా అన్నాడు.
మీ త్యాగబుద్ధికి నా మనసు కరిగిపోయింది. మీరు నా కళ్ళు తెరిపించారు. ఇంతకాలం పరహింసతో నేను ఎలా బ్రతికానో తలుచుకుంటేనే నా మీద నాకే అసహ్యం కలుగుతోంది. ఇక నుండి నేను వేటాడను. కష్టపడి పనిచేసి నా కుటుంబాన్ని పోషించుకుంటాను. నాకు మహోపకారం చేసిన మీకు నా కృతజ్ఞతలు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు నన్ను మన్నించండి. ఆనందంగా మీ ఇంటికి వెళ్ళండి అన్నాడు. గుహద్రథుని మాటలు విన్న ఆ జింకలు సంతోషంతో గంతులు వేశాయి. అలా వారంతా ఆనందంగా ఉండగా అక్కడ కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ ఒక కాంతిపుంజం వెలిగింది. ఆ వెలుగుకు వారంతా కళ్ళు మూసుకున్నారు. నెమ్మదిగా కళ్ళు తెరిచిన వారి ముందు పరమేశ్వరుడు నిలబడ్డాడు. కోరకుండానే వరాలరేడు ఎదురుగా నిలబడగానే పరవశించి స్వామి ముందు వాలిపోయారు. అనేక రీతుల ప్రణతులు చేసిన గృహద్రథుని జింకలను చూసి పరమశివుడు, ఓ పుణ్యచరితులారా, మీ నడవడికతో నన్ను మెప్పించారు. ముల్లోకాలకు మీరు ఆదర్శప్రాయులు. మీ పేరుతో ఇక్కడ నేను అర్బుదాచలేశ్వరుడుగా వెలుస్తాను. మీ చరిత్ర ఆచంద్రార్కం నిలిచి ఉంటుంది. నన్ను దర్శించి మీ ఈ కథను తలచిన వారికి సకల శుభాలు కలుగుతాయి. అర్బుదములారా, మీకు ముక్తిని ప్రసాదిస్తున్నాను. ఓ గుహద్రథ, ఈ జన్మలో నీవు నా భక్తుడవై భుక్తికి లోటు లేకుండా జీవించి మరుజన్మలో శృంగభేరీపురంలో గుహుడు అన్న పేరుతో జన్మించి శ్రీరామునికి సహాయపడి రామునికి ప్రియమైన వాడవు అవుతావు. అంతంలో మోక్షాన్ని పొంది నా సాయుధ్యాన్ని చేరతావు అని పలికాడు. అలా వెలిసిన క్షేత్రం అర్బుదాచలం. ఈ కథ చదివిన వారికి విన్నవారికి మొండి రోగాలు కూడా నయమై ఆరోగ్యవంతులవుతారు. ఈశ్వర కటాక్ష ప్రాప్తిరస్తు.